ఈ మధ్యన ఇసుకపాళెం గ్రామ పంచాయతీ పోలినాయుడు చెరువు సంబంధించి మా పార్టీ నాయకుడు షేక్ రఫీ గారిని క్రూరంగా చంపేసిన విషయం మీ అందరికీ తెలుసు. రాజకీయాల్లో విమర్శలు చేసుకుంటాం, ప్రతి విమర్శలు చేసుకుంటాం, అంతవరకే పరిమితం కావాలి. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఈ మధ్యన ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా జరిగాయి. బహుశా nellore టౌన్లోనే ఒక రెండు మూడు ఇన్సిడెంట్స్ జరిగినట్టున్నాయి. ఇది మంచిది కాదు, ఏ పార్టీ వాళ్ళకు కూడా మంచిది కాదు. ఎలక్షన్స్ వరకే రాజకీయాలు. ఎలక్షన్స్లో ప్రజలు ఓట్లేసి గెలిపించినారా లేకపోతే ఈవీఎంలు గెలిపించినాయా అని అనేది భగవంతుడికి తెలియాలి. అదృష్టం ఉంటే ఎమ్మెల్యేలు అవుతాం, మంత్రులు అవుతాం, ఇంకొకటి అవుతాం. పదవులు వచ్చేసాయి కదా అని అనేసి ఇటువంటి వాటిని సమర్థించకూడదు, కరెక్ట్ కూడా కాదు. నేను ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని ఇద్దరిని కూడా కోరుతున్నాను, ప్రశాంతమ్మని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని చిత్తశుద్ధితో నిజాయితీగా ఎంక్వైరీ చేయించండి. కోవూరు నియోజకవర్గం డెల్టా ఏరియా, ఎప్పుడు కూడా ఈ మర్డర్స్ కానీ అంత దూరం ఎప్పుడు కూడా ఇక్కడ ఎవరు కూడా పోరు. ఈ నియోజకవర్గంలో చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వాళ్ళు ప్రజలందరూ కూడా, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కార్యకర్తలు కూడా ఆ ఎలక్షన్స్ అప్పటి వరకే తిట్టుకుంటాము, తర్వాత ఎక్కడ పడ్డా కూడా మాట్లాడుకుంటుంటాం. అంతవరకే పరిమితం కావాలే తప్ప ఈ చంపుకోవడాలు, కొట్లాటలు ఇది మంచిది కాదు. చిత్తశుద్ధితో ఎస్పీ గారితో మాట్లాడి ఎంక్వైరీ చేయించండి అని చెప్పినారు ఎస్ఐ గారు ఆ రోజు. రమ్తుల్లా ఇతన్ని పచ్చాలు అని పిలుస్తారు, కాదర్ భాష చిక్కిం అని పిలుస్తారు, ఆరిఫ్ బాజీ అని పిలుస్తారు, పఠాన్ కాదర్ భాష, యాసిన్ మస్తాన్ వలి. వీళ్ళందరూ కూడా తెలంగాణకు సంబంధించిన వాళ్ళు, మన ఏరియా కాదు. ఇక్కడికి వచ్చి కొన్ని సంవత్సరాల క్రితం మరి అక్కడ రెంట్కి తీసుకొని ఉంటున్నారో, ఆ స్థలాలు కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారో తెలియదు నాకు. వీళ్ళ ద్వారానే అన్నీ కూడా బయటకు వస్తాయి. పోలీస్ డిపార్ట్మెంట్ న్యాయంగా గట్టిగా కానీ ట్రై చేస్తే వీళ్ళ వెనక ఎవరున్నారో కూడా బయటకు వచ్చేస్తుంది. పోలీసు వాళ్ళు వదిలిపెట్టబడలేదు. చిత్తశుద్ధితో, త్రికరణ శుద్ధితో ఎంక్వైరీ చేస్తే దీన్ని వెనకుండే మహానుభావులందరినీ కూడా బయటకు లాగొచ్చు. అధికారంలోకి వచ్చింది, నేను ఇక్కడ గెలిచాను. మా పార్టీ నాయకులు కొట్టాల్లో సుబ్రహ్మణ్యం నాయుడిని కొడితే మా పార్టీ నాయకుల తరపున నేను క్షమాపణ కోరాను సుబ్రహ్మణ్యం నాయుడిని. ఈ ఒక ఎగ్జాంపుల్ చాలు కదా.
మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీ హస్బెండ్ ఎంపీగా ఉన్నారు, ఎందుకు పోయి పలకరించకూడదు ఆ కుటుంబాన్ని? పార్టీలు పక్కన పెడదాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశము, ఇంకొక పార్టీ ఇంకొక పార్టీ పక్కన పెడదాం. మానవతా దృక్పథంతో ఎందుకు వెళ్ళకూడదమ్మా? పోయి పలకరించమ్మా. పసిబిడ్డలు ఉన్నారు, మీకు బిడ్డలు ఉన్నారు, ఆ ఆడబిడ్డలను చూసైనా పోయి పలకరించరామ్మా, తప్పులేదు. మీరు ఆ కాలనీ వాళ్ళంతా వచ్చి మీ మీద పడతారేమో, గొడవ చేస్తారేమో అనే భయం మీకుంటే నేను వస్తాను, మా నాయకులు వస్తారు, మేము ఉంటాం అక్కడ. వాళ్ళు కూడా ఏమనరు, వాళ్ళ బాధ మీతో చెప్పుకుంటారు. ఆ బాధను అర్థం చేసుకొని దీని వెనక ఎవరెవరు ఉన్నారో బయటకు తీయాలని చెప్పేసి నేను ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కోరుతున్నాను. ఎవరికి కూడా శాశ్వతం కాదు. అదృష్టం ఉంటే ప్రజలు గెలిపిస్తే ఎమ్మెల్యేలు అవుతాం, మంత్రులు అవుతాం, ఇంకొకటి అవుతాం, ఇంకొకటి అవుతాం. పదవులు వచ్చేసాయి కదా అని ఎవడిని పడితే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ పోతే ఇదిగో పోలినాయుడు చెరువులో జరిగిందే ఇంకొక దగ్గర కూడా జరగవచ్చు. గట్టిగా చెప్తున్నాను ప్రభాకర్ రెడ్డి గారికి, ప్రశాంతమ్మకి, మీరు దీని మీద యాక్షన్ తీసుకోండి, పార్టీలు పక్కన పెట్టండి, ఆ కుటుంబాన్ని పోయి పరామర్శించండి, ధైర్యం చెప్పండి. ఈరోజు వాళ్ళకి జరిగింది రేపు మీ దగ్గర కూడా జరగవచ్చు, చెప్పలేము. ఎందుకు ఈ రాజకీయాలు, ఎందుకు ఈ కుట్రలు కుతంత్రాలు? మీరు మొన్నటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాతో ఉన్నారు, స్నేహితులుగా తిరిగాం, పార్టీ కోసం కృషి చేశాం, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నాం. మీరేదో అలిగి వెళ్ళిపోయినారు. ఇటువంటి వాటిని ప్రోత్సహించొద్దు. దయచేసి మీరు వెళ్ళి ఆ కుటుంబాన్ని, ఆ పసిబిడ్డల్ని పరామర్శించండి, తప్పులేదమ్మా. ఎలక్షన్స్ వరకే మనం విమర్శలు చేసుకోవాలి, ప్రతి విమర్శలు చేసుకోవాలి. మీరు నా మీద పోటీకి వచ్చారు కాబట్టి నేను కూడా మీ గురించి మాట్లాడాను, మీరు నా గురించి మాట్లాడారు, అన్నీ జరిగిపోయినాయి, వదిలేస్తాం. మీకు అదృష్టం ఉండింది, ఎమ్మెల్యే అయినారు, అన్న ఎంపీగా గెలిచారు. ఇటువంటివి ప్రోత్సహించకుండా గట్టిగా దీని మీద ఎంక్వైరీ వేసి యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను.
పేర్లు.